రిజర్వేషన్ ప్రదాత బంజారా గాంధీ మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు రవీందర్ నాయక్ గారికి అలాగే మన మాజీ కార్పొరేటర్ సుమన్ నాయక్ గారికి ఉస్మానియా జేఏసీ లీడర్ రాజేష్ నాయక్ గారికి అలాగే మన బీజేపీ రఘురామన్న గారికి అభిరామన్న గారికి అలాగే నరేష్ నాయక్ గారికి రామచంద్ర నాయ గారికి ఇక్కడ ఈ కార్యక్రమానికి నలు మూల నుంచి కదిలివచ్చినటువంటి బంజారా కుటుంబ సభ్యులకు పేరు పేరున మా నడిగడ్డ తండ తీజ్ ఫెస్టివల్ సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని కఠోరమైన దీక్షతో ఈనాటి ఈ కార్యక్రమంలో ఇంతటితో ఈ దీక్షను ముగించుకొని మరి సాయంత్రం మనమందరం అందరం ఇంకా అంగరంగ వైభవంగా నిమజ్జనం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది కాబట్టి తిన్నవాళ్ళు దయచేసి ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని చివరి వరకు తిలకించి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి సమయం తక్కువ ఉన్నది కాబట్టి దయచేసి మీరు ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాలి మరి ముందుగా ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తండ పెద్ద మనసులకు కమిటీ సభ్యులకు మరొక్కసారి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి బోడుప్పల్ మాజీ కార్పొరేటర్ సుమన్నాయ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడసిందిగా కోరుతా ఉన్నాం రామ్ హైదరాబాద్ హైదరాబాద్ నడిబొడ్డున నడిగడ్డ తండాలు తొమ్మిది రోజులు మరి శ్రావణ మాసంలో తొమ్మిది రోజులు మా బంజారా ఆడబిడ్డలు ఘనంగా పూజిస్తూ నిర్వహిస్తున్నటువంటి తీజ్ పండుగకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు బంజారా గాంధీ రవీంద్ర నాయక్ గారికి అదేవిధంగా మా కళాకారుడు మరి ఎస్పి నాయక్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ ముద్దుబిడ్డ రాయేష్ నాయక్ గారికి అదేవిధంగా నడిగడ్డ తండ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ अनोज मार भाई वन बहन वन यादू वन सेन राम राम खेतो यो अनोज सेवन भरता ने ग्रैंड का हनु कर लेना प्रोग्राम्स हो कहाँ रहतो भी हम साथ लार हमार ला लारगन के तान किए आज आए हैं तो कंपल सरिगा तो कहाँ रहतो ही हमार दूसरे लोग कंपलसरी का था हमार लार मैं भी प्रधान एक साथ भी सेवन तो हमार लार राजगन के तान हामे मैं तो थैंक यू सो मच धन्यवाद थैंक यू थैंक यू थैंक यू सर बस આપણે નાનોજ ભાઈ તમસે દેશે તમારી તમે વાતે કરો તો સાંજેરી આતાજાન વાતે કરો સાંજાન કાઈ વાતે કરો તમા તામેલી જકોણ માર ભાઈ બહેને તમસે સે સાંભળો તો જ્ઞાન મળે છે ધ્યાન નેતિ રેણો તમ ઈ વેળા ઘણો ઈ છે કે સરકો તો આજ તિરફત સ્વામી તમારે કિસ્મત પાણી ગુડા એક છાટ પડરી કોની કાઈ મજાર તૈયાર કરા મને તું તોન બી નોડ કરે રામ રામ કે તો તમ એડી ધ્યાન દે સાંભળો ભાઈ વેળા ઘણો ઈ છે ધીરે ધીરે રવે આવે તી જાય રે જાગેરો ઉખો આદમી છે ઉસ્માનિયા યુનિવર્સિટી થી ઉમર એક ચાલીસ વર્ષ ચાલીસ વર્ષે

दीक्षा ने पाणी लेता मार भेने वो आज वो हो गया हु मार भेने वो ताने। ये होता आज कतरा ने दीक्षा वो वो सदु आसो उ घरे वालों आसव मारे नौकरी आज के तरफ ना लेने भाई होने से तीस पड़े यार एक चरित्र से कायन से इतना सगन को तो सारी टांडो एग्जाम खाल देते तीस अब दस साल उधर काय कच काय पंद्रह नायक ने सोलो डाबल एक ऐसा पन अगर ये सारी चीज़ एक टांडे ठीक खाल ताने वो तो बाण तेर चिज़ा प्राते भूखिया चिज़ा प्राते धराव तेर चिज़ा प्राते वो तो संबंध आप थी आज सही कहूँ आज ये रोल ली ये ना वो रोल मना चाल खुशी का लायर इस तो नडी टांडो सारी आज एक जा खाल में इसका वड़ी तो मैंने दो को

ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడసింది కోరుతా ఉన్నాం అడిగడ్డు తాంట ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి నన్ను కానీ ఈ తాంటా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే మాట్లాడే మాట్లాడే వాళ్ళు పంజేయరు మాట్లాడనొల్లే పంజేస్తారు అన్నదానికి మీరు హృదయచరణం జైకి థాంక్యూ అన్న మీరు ఇలాగే మీ సపోర్ట్ చేస్తా ఉంటండి ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం మరి తాయ కార్యక్రమలో భాగంగా పట్టమనీసే మాలంస కతి గోరమాటి కగలుజేద కైరేద మారొడితి మైచూ భగవంతుదేమల జనాతి మైదసేగ మారొడితి దశేగ దేవుగణకే తాడమే లారే నాగ చలార జగన హమ హన్బా బియా బి ఆతమేలే చ ఏ ఆంగడేర మైబీ తమరే సేనే ఏది శిక్వాడి జణో नडीघट तांडो गोर हैने भाई बेटी अजने नवधार कटोर महीना इच्छा गाड़ी, सांदन परवाती पानी रेड़ती अंगोली करतम गाड़ी तम बोये जो बाद में तीज साथी भवानी ने पूजाती, थी को तीज छह छत्री पिंडली को नहीं विजो को छत्री बोध को तीज इतीज ಆದನೆ ಕතරಕೋ ಪವಿತ್ರమేనటువంటి పండగ ఈ పండగార దాడ ఆదనే ನಡಿಗಟ್ಟ ಗ್ರಾಮemene ಫಸ್ಟ್ ಟೈಮ್ ಆಯಚು ನ ಸ್ಟೇಂಟ್ ಗಿರಿಜನ ಸೇವಾ ಸಂಗ ತಲಂಗಾಣ ರಾಷ್ಟ್ರಪತಿಜು ತemene ಹಬರ ತನೆ ಕೊಂತಾದಿಕೊನಿ ಕೇಲಾ ಏ ಓ ರಕಂಗ ಕಮಿನ ಕೈ ಬಾಡಲ್ ರತೋಯ ಇಲಾಂಟಿ ಪಂಚಾಯತ್ ರತೋಯ ತಮರಗ ಊಟಾರ ರತೋಯ ಹಮ್ ಫಸ್ಟ್ ಟು अड्ಡು ಪಡತಾನೆ ಛೋಟೆ ಖಾಯಂಗೆ ಪರಸ ತಬದಾಯಿಗೆ ಜೈ ಸವಾಲ ಆದನೆ గిరిజన గాంధీ జాతి పిత అయినటువంటి రవీంద్ర నాయక్ ఈ గిరిజన జాతిని రిజర్వేషన్ లో తీసుకొని రావడానికి ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వారి బెడ్రూమ్ లోకి వెళ్లి ఇందిరాగాంధీతో మాట్లాడినటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి మన గిరిజన గాంధీ రవీంద్ర నాయక్ గారు అప్పట్లో మన జాతి వేరే జాతిలో ఉంటే మరి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఒప్పించి మరి వారికి మెప్పించి మరి ఆ రోజు పోరాడి పోరాడిజన పొందినటువంటి గిరిజన లంబాడి జాతి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో అప్పుడు తీసుకొచ్చింది రవీంద్ర నాయక్ గారు ఆయన వినలేని సేవ ప్రజల కొరకే అంకితం చేసిండు ఆయన మంత్రి ఉన్నా ఎంపీ ఉన్నా ఎమ్మెల్యే ఉన్నా పలుమార్లు అలా అవకాశాలు వచ్చిన ఒక్క రూపాయి కూడా సంపాదించుకోవాలనే ఆలోచన లేనటువంటి నిస్వార్థంగా పనిచేసినటువంటి నాయకుడు గాంధీ రవీంద్ర నాయక్ గారు కానీ ఏనాడు కరప్షన్ కు దగ్గర రానియలే మోసానికి దగ్గర రానియలే గిరిజన బిడ్డలు ఎక్కడ ఉంటే ఎక్కడ నిరుపేద దండం ఉంటే అక్కడే నా ధ్యమని పోరాడినటువంటి క్షేత్రంలో పోరాడినటువంటి గొప్ప నాయకుడు చరిత్రలో సువర్ణాలతో లిక్కింపబడుతుంది రవీంద్రనాథ్ గారి పేరు ఎందుకంటే ఈ రోజు మనం ఒక గిరిజన బిడ్డగా లంబాడీ బిడ్డగా పేరు పొంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవంటే అది రవీంద్రనాథ్ గారు పోరాడి తెచ్చినటువంటి వీక్షనే ఇప్పుడు అది కాదు యావత్ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో రకరకాల కులాలల్లో లంబాడి బిడ్డలు ఉన్నారు అందరినీ ఒకే కులంలో చేర్చాలి గిరిజన బిడ్డలకు చేర్చాలి లంబాడీ బిడ్డలా గుర్తించబడాలి ఈ భారతదేశంలోనే నడుము కట్టుకొని దాని కొరకు పోరాట యోధులుగా ముందుకు ఈ రోజే నగారా బి మరి బిక్కి బయటకు వచ్చింది మరి మనమందరం కూడా తమబంతు సహాయంగా మనం ఏవలసింది మణిమాణిక్యాలో డబ్బులో రూపాయలు అనడం లేదు మనం ఒకరికొకరు తోడు చేదోడుగా ఉండి నడువు బిగిస్తే ఈ భారతదేశంలో గిరిజనులంతా కూడా ఏకం కావాలి బంజారా బిడ్డలుగా గుర్తింపు పొందాలి రవీంద్ర నాయక్ గారి పేరు చరిత్రలో నిలిచిపోవాలి ఇక్కడ నడిగడ్డలో ఈ రోజు మా చెల్లెండ్లు నా బిడ్డలు నా అక్క అన్నా చెల్లెండ్లు ఈ రోజు చాలా పవిత్రమైన దినం మరి రోజు తీసి పండుగను ఇక్కడ చేసి మమ్మల్ని పిలిచినందుకు మేము మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మీకు ఎలాంటి ఈ ప్లేస్ లో ప్రాబ్లం ఉన్నా ఎలాంటి ఉన్నా మిమ్మల్ని ప్రభుత్వం రకంగా సతాయించిన ఫస్ట్ నూటాలు తాటీ అన్ని కూడా మా మీద తెగిన తర్వాతనే మీ దాకా రాణిస్తాం దానికి మన నాయకుడు రవీంద్ర నాయక్ ఉన్నారు వారి అడుగుదాలలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తామని చెప్పి నేను వినిపించుకుంటాం ముగిస్తున్నాను జై హింద్ కుటుంబ సభ్యులు సీతారామన్న అయింది దశరథ్ అన్న మన రెడ్డి నాయకు స్వామి నాయకు తిరుపతి నాయకు గోపి అన్న ఇలా చాలా మంది టీం మెంబర్లకు అందరికి నిజంగా కూడా మీ అందరి సపట్లతో నేను మరొకసారి కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలిపాలి ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఇందాక రాజేశ్వర చెప్పినట్టు అప్పటికాయకు

పాత్రికేయ మిత్రులు ముఖ్యంగా మన అందరినీ ఒక స్టేజ్ మీద ఎంటర్టైన్ చేసి చరిత్రను పునర్లిఖింపజేసేటువంటి కళాకారుడు చరిత్రకారుడు మన నాయక్ గారు మీ అందరికీ పాత్రికేయ మిత్రులకి నా యొక్క నమస్కారాలు తీజ్ ఉత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఏడు రోజులు నిష్ఠతో కొనసాగించేటువంటి పూజలు కొనసాగిస్తూ తమ నిష్టాటి చెప్పడానికి మరి ఏడు ఏడుగురు తల్లులు అమ్మలు తొమ్మిది రోజుల పండుగ సో ఈ పండుగను ఘనంగా జరుపుకొని పేరుకేమో అమ్మలు దేవతలు కానీ పూజ చేసి పెంచి పోషించేది మొక్కలు ఏది తీజ్ మొక్కలు సో అంటే ప్రకృతి ప్రకృతిని ప్రేమించే జాతి ప్రకృతికి దగ్గరగా ప్రకృతిలోనే నివసించేటువంటి జాతి బంజార జాతి బంజార జాతికి ఘనమైన చరిత్ర ఈ ఘనమైన చరిత్ర కలిగినటువంటి జాతి ఏడవ శతాబ్దము నుండి ఏడవ శతాబ్దంలో బుక్య లక్కీ రాథోడ్ వారు ప్రారంభించినటువంటి మూమెంట్ తదుపరి పదిహేనవ శతాబ్దంలో ఠాక్రూ వడ్యా పదహారవ శతాబ్దంలో ఠాక్రూ వడితియా మనవడు లక్కీ షా బంజారా ఆ రోజు నుంచి ఆ మధ్యలో హాతీరామ్ బావోజీ తదుపరి శివలాల్ మహారాజ్ ఈ చరిత్రకారులు ఈ జాతిలో పుట్టినటువంటి ఆణిముత్యాలు రత్నాలు వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఆస్తులు సంపాదించుకొని పేదల్ని ఎప్పుడు సతాయించలేదు వాళ్ళు సంపాదించింది మన దేశ అభివృద్ధికి మొత్తము ఆసియా ఖండంలోనే అతిపెద్ద ధనవంతుడైనటువంటి లక్కి షా బంజారా వడిత యాభై వేల ఎడ్ల పండ్లు యాభై వేల ఎడ్ల పండ్ల మీద పది టన్నుల నుంచి వంద టన్నుల వరకు నిత్యావసర సరుకుల్ని అనావృష్టి అతివృష్టి అకాల అకాలం ఎక్కడైతే జరిగేదో అక్కడ ప్రజలకు అందించేవాళ్ళు ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు నడిచి అక్కడ పడా వేసేవాళ్ళు ఆ పడా వేసే ప్రాంతాల్లో క్యాంపు వేసే ప్రాంతాలే ఈ రోజు బంజారా హిల్ మీద పడా వేస్తే అది బంజారా హిల్ అయింది అదేవిధంగా ఈ నడిగడ్డ తర్వాత చుట్టుపక్కల ఒక మూడు నాలుగు ప్రాంతాలు ఉన్నాయి ఇక్కడ కూడా ఆ రోజుల్లో పడా వేస్తారు అదే రకంగా మధ్యప్రదేశ్లో లక్కీ ఝీల్ అంటే పెద్ద సాగరం పట్టించిన నాలుగు వందల ఎకరాలలో అదే రకంగా హర్యానాలో లోహాగఢ్ ఫోర్ట్ ఏడు వేల ఎకరాలలో లోహాగఢ్ ఫోర్ట్ నిర్మించారు అదే రకంగా హతీరామ్ బావజీ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఇప్పుడేమో ఆయన ముహూర్త ముహూర్తాన్ని ఏది ఆయన యొక్క విగ్రహాన్నే దర్శనానికి చేస్తున్నారు కానీ అంతకు ముందు హతీరాం బావోజీ బంజారా ఆ వెంకటేశ్వర స్వామిని స్వయంగా దర్శనం చేసుకున్నాడు అటువంటి ఘనమైన జాతి బంజారా జాతి బంజారా జాతిలో పుట్టినటువంటి హతీరాం బావజీ అదే కోవలో శివలాల్ మహారాజ్ శివలాల్ మహారాజ్ హైదరాబాద్ వచ్చినప్పుడు గోల్కొండ నుంచి ఎంట్రీ ఎంట్రీ అవుతుంటే అప్పటి నవాబులు ఆయన అక్కడ ఆపేసినాడు ఆపి ముందు డైరెక్ట్ ఆ నవాబు దగ్గరికి పిలిచినాడు పిలిస్తే నేను రాను ఇది అవసరమైతే నువ్వే రావాలని ఛాలెంజ్ ఇచ్చినాడు శివలాల్ మహారాజ్ అప్పుడు ఆ నవాబు మరి అతను రాకుండా కొన్ని పలహారాలు పంపించాడు ఆయనకి పలహారాలు ఇవ్వమని అయితే ఆ పలహారంలో విషం కలిపినాడు ఆ పలహారాన్ని అది మహారాజ్కి తెలిసిపోయింది తెలిసిపోయి ఆ పలహారాన్ని తినేసినాడు తింటే ఆయనకి ఏం కాలేదు ఎందుకంటే ఆయన భగవత్ స్వరూపుడు మరి దుర్గామాతను ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నటువంటి మహా మరి మహాపురుషుడు మరి మహా సాధి సాధ్వీకుడు శివలాలు మారా సో అటువంటి జాతిలో పుట్టిన మనం ఇది నిజంగా చాలా అదృష్టం కానీ దురదృష్టవశాత్తు పద్దెనిమిది వందల అరవై ఏడులో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ బంజారాలను ఈ బంజారాలకు ఉన్నటువంటి ఆస్తులు భూములన్నిటిని కొల్లగొట్టి మాతో మీరు వ్యాపారం చేయాలని చెప్పేసి ప్రెషర్ తీసుకొచ్చి వాళ్ళను ఆ రోజు బంజారాలు మేము రాము మేము పడి మీకు సమర్థించమని చెప్తే వాళ్ళతో ఫైట్ చేస్తే బంజారాలని క్రిమినల్ ట్రైప్స్గా డిక్లే చేసాం మరి అది చరిత్ర సో దాన్ని రూపుమాపడానికి ఈరోజు అదే లక్కిషా బంజారా స్పిరిట్ తో బంజారాల చరిత్ర ఏదైతే కనుమరుగైపోయిందో ఆ చరిత్రను పునర్లిక్కింపజేయడానికి మేము ఈరోజే నగారా కార్యక్రమం ఆఓ బంజారా మారో నగారా అని చెప్పేసి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించినాం దీన్ని తప్పకుండా మన జాతి చరిత్రను పునర్లిఖింపచేసి ఆతిరామ్ బావోజీ షా బంజారా లక్కీ రాథోడ్ మరి శివాలాల్ మహారాజ్ వాళ్ళు కన్న కళల్ని సఫలం చేయడానికి ఇప్పుడు మీరంతా దయచేసి తంసే లబారీ న కర్నో చాడీ చగులీ న కర్నో ఎక్కి టాంగేక్ నక్కించడం దారు కంపినో మత్పి దారు కంపిన బోటి కంఖావడం అని చోరీ ఉన్నా વરખટ નામ કતેથી લાવે પેટીમાં માર નાખે લાગો ઓલ પાછા માર નાખે લાગો મોટ વજના વેચ નાખેલા હું પાપ છે ખ્યાલ કરો કર

పంచాయతీ కరెలా పంచాయతీ కర్తడే నా పోలీస్ స్టేషన్ ఎస్సే కురీలన్నీ మీరు మరవాల మరిసిన రోజే మన జాతికి విముక్తి కలుగుతుంది కాబట్టి దయచేసి మన చంగాతో కాకుటి మా గంగా ఈ కత్రి మోట వాచ్ మన చంగా కర్రో కాకుటి మా గంగా అప్పుడు కాయ కరంగా పూజ కర్ర బగ్రాట యాడీని దోకసా కాళే మాతి సౌకర్య ముడా పోలీస్ స్టేషన్ ભૂલ જાઓ આ પણ જાતે જાત ગુજારા જ છે એ જાત તમે જતાનો એ જાગે તમે જતા తమ సెటిల్ కరీదితాడు కాయ చూడడానికి సమాప్తి జై బంజారా జై బంజారా అన్నిటికీ ముందుండి అందరినీ కలుపుకొని వెళ్ళి మరి ప్రతి నిమిషం ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి తిరుపతి నాయక్ గారు ఎక్కడున్నా దయచేసి వేదిక దగ్గర రావాలని కోరుతా ఉన్నాం తిరుపతి నాయక్ తిరుపతి నాయక్ గారికి వేదిక దగ్గరికి రావాలని కోరుతా ఉన్నాం తిరుపతి అన్న తిరుపతి నాయక్ గారిని మన తిరుపతి నాయక్ గారికి కార్పొరేటర్ సుమన్ నాయక్ గారు అలాగే రవీంద్ర నాయక్ గారు తిరుపతి నాయక్ సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం తిరుపతి నాయక్ ఈ కార్యక్రమంలో నాయక్ గారికి మరి మన సుమన్ నాయక్ గారు అలాగే బంజారా గాంధీ రవీంద్ర నాయక్ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం సీతారాం నాయక్ గారిని అలాగే గోపి నాయక్ గారిని ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాలని కోరుతా ఉన్నాం ఈ కార్యక్రమాన్ని తను కూడా భాగస్వాములైనటువంటి గోపి గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అలాగే లక్ష్మణ్ నాయక్ గారు భీమ్సింగ్ గారు దశరథ్ గారు

ఇక్కడ నడిగడ తాండాలో ఇక్కడ ఉన్నటువంటి వాసులందరూ కూడా యూనిటీ తోటి అందరూ ఒక దాటిపైకి వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం ఈ దేవుడి అనుగ్రహాన్ని కోసం ఏదైతే శివలాల్ మహారాజ్ భవానీ మాత ఏదైతే వీళ్ళు పూజలు చేసుకుంటూ ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నారో దానికి అందరూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా అందరినీ కోరుకుంటా ఉన్నా ఇదే యూనిటీ తోటి ఇదే ఒక ఐక్యమత్యంతో విధంగా అందరం కూడా యూనిటీగా ఉండి ఈ తాండాన్ని కాపాడుకునే విధంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మనం టెన్షన్ పడతా ఉన్నాం ఏదైతే అందరం కూడా ఇబ్బంది పడతా ఉన్నామో దాన్ని అన్ని ఎదుర్కొని అందరం కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ తాండాన్ని కాపాడుకునే విధంగా కూడా అందరం యూనిటీగా ఉండి ఆ భగవంతుని కోరుకుందాం అందరం ఇలాగే కలిసిమెలిసి ఉండి అందరం మంచిగా ఈ కార్యక్రమాలు ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తాండా పెద్దలకు యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు డివిజన్ నడిగడ్డ తాండలో తొమ్మిది రోజులు మా గిరిజన బిడ్డలు తొమ్మిది రోజులు పూజ చేసి మా గిరిజన సాంప్రదాయాన్ని కాపాడడం జరిగింది మా తీజ్ పండుగ అంటే షేర్లింగపల్లి కాన్సెన్సీలో లో ఎవరు చేయని విధంగా నడిగడ తాండల్ని మాత్రమే మా తీజ్ పండుగ మా బంజారా బాగా గ్రాండ్గా చేస్తాము తొమ్మిది రోజులు పూజ చేసి మా ఆడబిడ్డలు అందరూ మా తాండకు ఆశీర్వాదం కలగాలని మాతో పాటు వచ్చిన నాయకులను ఆశీర్వాదం కలగాలని తొమ్మిది పూజ చేసి వాళ్ళ కార్యక్రమం చాలా బ్రహ్మాండం చేస్తారు కాబట్టి పూజ చేసినందుకు మా అడిబిడ్డలందరికీ ధన్యవాదాలు అడిగడ తాండకు మాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఈరోజు హైదరాబాద్ నడిపడ్డున అంటే ఇంతకుముందు మా గిరిజన బిడ్డలు ఏదో తండాలలో మారుమూల అడవులలో గిరిజన తండాలలో మాత్రమే తీస్ పండగ జరుపుకునేటోళ్ళు అంటే తీస్ పండగ అంటే మా గిరిజనుల్లో పెళ్ళి కానీ అమ్మాయిలు నిష్ఠతతో తొమ్మిది రోజులు అన్నం తినకుండా పస్తులు ఉండి ఎంత పవిత్రంగా అమ్మవారిని కొలుస్తామంటే కొలుస్తారంటే ఎందుకు అనగా ఇప్పుడు మన మా మా తండాల్లో మా పరివార్లో అయితే ఎవరైతే ఉన్నారో ఈ అంటే మా లంబడాలకు వృత్తి ఉంది వ్యవసాయం ఎక్కువ చేస్తారు వ్యవసాయంలో కానీ పాడి పంటల్లో కానీ అన్ని మంచిగా జరగాలని వాళ్ళ పిల్లలకు చదువులు మంచిగా రావాలని ఆ ఎడ్లు అయితే ఏమన్నా ఎడ్లు ఉండవు కదా మా ఎడ్లు ఆవులు నాగ కదా వాటికి ఏమో ఏమి కాకుండా మంచిగా ఉండాలని నిశ్చితతో ఉండాలని ఏ చెడు చెడు ప్రభావము మా బంజారా ప్రజల మీద పడవద్దని పడవద్దని ఉద్దేశంతో తీసు ఉత్సవం జరుపుకుంటారు అది ఏళ్ల తరబడి ఉన్న మా నిజ గిరిజనుల యొక్క చరిత్ర ఇది ఈరోజు ఈరోజు ఈ మా సంస్కృతి మా యొక్క కల్చర్ అనేది వరల్డ్ వైడ్గా తెలుస్తుంది ఈరోజు అమెరికాలో కూడా తీజ్ పండుగ జరుపుకునే రోజులు వచ్చినాయి మేము మేము ఏంటంటే హైదరాబాద్లో తెలంగాణ తెలంగా తెలంగాణ రాజధాని తెలంగాణ రాజధాని హైదరాబాద్ హైదరాబాద్ నడిపొడ్డున నడిగడ్డ తండలో తీజ్ తీజ్ ఫెస్టివల్ జరుపుకున్నందుకు మేము చాలా సంతోషం ఇస్తున్నాం ఒక గిరిజన బిడ్డగా మేము చాలా గర్విస్తున్నాం అని చెప్పేసి నేను బంజారా బంజారా ప్రజలకు తెలియజేస్తున్నా అంతేకాకుండా మాది చాలా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలకు మాకు ఎస్టీ కమిషను ఎస్టీ కమిషన్ మాకు తోడు ఉంది మాకు ఏంటంటే సిఆర్పిఎఫ్ ఇష్యూ ఉంది ఈ సిఆర్పిఎఫ్ ఇష్యూ కూడా మేము దానికి ఎస్టీ నేషనల్ ఎస్టీ కమిషన్ టెకప్ చేస్తుంది వారి ద్వారా కూడా మాది మా సమస్య త్వరగా ఏదైతుందని చెప్పేసి ఆశిస్తున్నాము ఇదే ఇదే మా ముఖ్యంగా మా నడిగడ్డ తండ గిరిజన ప్రజలకు మేము కోరుకున్నది ఒకటే ఇదే యూనిటీ ఇదే యూనిటీ మనం అన్ని అన్ని పండుగల్లో మనం జరుపుకొని మన యూనిటీతో మన సమస్యలన్నీ సాల్వ్ చేసుకొని ముందుకు పోవాలని ముందుకు పోవాలని చెప్పేసి నడిగడ్డ తండ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను కమిటీ ఆధ్వర్యంలో ఈ తీసి పండుగ ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతూ ఉన్నది వాస్తవం ఏంటంటే తొమ్మిది రోజులు ఆడుపరుచులు వాళ్ళు గోధుమను నీళ్లు పోసి పెద్దలు చేసినటువంటి ఈరోజు నిమగ్న కార్యక్రమం జరుగుతూ ఉన్నది వాస్తవానికి ఇది నడిగడ తాండ యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి తాండ దీంట్లో కొన్ని మౌలిక సదుపాయాలు అయినాయి కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా అతి త్వరలో ఈ ఇక్కడ ఉన్న వచ్చినటువంటి నాయకులు మాజీ మినిస్టర్ రవీంద్ర నాయక్ గారు అదేవిధంగా మన ఎస్టీసీఎల్ కేంద్ర నాయకుడు మన హుసేన్ నాయక్ గారు ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ నడిగడ తాండలో మా గిరిజన సంస్కృతిని కాపాడుకోవడానికి మా బంజారాలు చూసినటువంటి కాచి హెటియా ఊక్రి అనేది ఇది చాలా పురాతన కాలం నుంచి ఉన్నటువంటి ఈ సాంప్రదాయం ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానికే ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం ఈరోజు నడిగడ్డ తాండలో ఈ హైదరాబాద్ లో ఇంత ఘనంగా జరుగుతుందంటే ఇక్కడ నడిగడ తాండలే కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన తాండవాళ్ళకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలిపింటూ సెలవు తీసుకుంటా ఉన్నాం